ఈ ముద్రలలో మన యొక్క పంచభూతాలని అనుకున్నాం కదా, వీటిని ఒక రకంగా ఈ ఫింగర్స్ను ప్రెస్ చేస్తే మనలో ఉన్న శక్తి తక్కువ అవుతుంది, ఇంకొక రకంగా ప్రెస్ చేస్తే ఎక్కువ అవుతుంది, ఇంకొక రకంగా పెడితే పైనుంచి శక్తి తీసుకుంటుంది, ఇంకో రకంగా చేస్తే తగ్గుతుంది. అంటే నాలుగు రకాలు: తీసుకోవడం, ఎక్కువ చేయడం, తగ్గించడం, బ్యాలెన్స్డ్గా సమతుల్యంగా పెట్టడం. ఇవి చాలా ఇంపార్టెంట్ ఈ ముద్రలో. It's very most important. అంటే I repeat, తీసుకోవడం, ఎక్కువ చేయడం, తగ్గించడం, సమతుల్యం, బ్యాలెన్స్డ్ ఉంటుంది. ఓకే, ఇవి నాలుగు వెరీ సింపుల్. ఆల్రెడీ మన వీడియోలలో పెట్టాము ఫిగరేటివ్లో, ఇప్పుడు నేను ప్రాక్టికల్గా చేసి చూపెడతాను. సో ఎప్పుడైనా సరే అరచేతులు పైకి పెట్టి కూర్చుంటే మనం కాస్మిక్ రేస్ అనేది, శక్తి అనేది రిసీవ్ తీసుకుంటుంది. అన్ని ఎన్నో చక్రాలు ఉంటాయి బాడీలో. సో ఎప్పుడైనా సరే మనకు శక్తి కావాలనుకున్నప్పుడు ఈ రకంగా, ఎగ్జాంపుల్ ఈ రకంగా ఏదైనా పెట్టచ్చు. మనం ఇది పెడుతున్నాం అనుకోండి, అంటే వాయువు, అగ్ని, ఇలా పెట్టి అరచేతుల్లో పైకి పెట్టేసి రిలాక్స్గా కూర్చొని ధ్యానంలో కానీ అయితే ముద్ర చేసే ముందు కానీ, ఇది కూడా ముద్ర అనుకోండి, సేమ్ ఇలాగా ఉంటే ఏంటంటే ఆటోమేటిక్గా ఆ పైనుంచి కాస్మిక్ రేస్ అనేది తీసుకుంటుంది. కానీ one more most important secret మీకు చెప్తున్నాను. మళ్ళీ ఇంత బాడీలో ఎనర్జీ ఎక్కడి నుంచి తీసుకుంటుంది, ఎలా వెళ్తుంది బయటికి అనేది ఉంటాయి, రెండు మూడు పాయింట్స్ ఉంటాయి. దాంట్లో బేసిక్ పాయింట్ చెప్తున్నాను. నెంబర్ వన్, ఎప్పుడైనా సరే ఎనర్జీ మన ఎడమ చేతి నుంచే తీసుకుంటుంది, హార్ట్ వరకు వస్తుంది. కాస్మిక్ రేస్ ఎనర్జీ మన ఎడమ చేతి నుంచి తీసుకొచ్చి హార్ట్ వరకు వచ్చేసి హార్ట్ నుంచి రైట్ హ్యాండ్కి వెళ్తుంది. ఎడమ చెయ్యి రిసీవర్, కుడి చెయ్యి sender, receiver sender. Okay, so ఈ రకంగా అరచెయ్యి పైకి పెడితే మనం ఎనర్జీని తీసుకుంటాం. సేమ్ ఇలాగే అరచేతిని డౌన్ చేస్తే ఇలాగే పెట్టేసి మామూలుగా సేమ్ ముద్రలు ఉండేసి ఇలాగే రిలాక్స్ కూర్చుంటే ఇది బ్యాలెన్స్ అవుతుంది, తీసుకున్న శక్తి బ్యాలెన్స్ అవుతుంది. ఓకే, సో ఎక్కువ కావాలనుకుంటే సింపుల్గా ఏదైనా సరే ఈ మొదళ్ళు ఉంటాయి కదా, బేస్ బొటన వేలు ఈ ఏదైనా ఒక, ఇవి సపోజ్ ఇప్పుడు మనకు ఎర్త్ ఉంది, ఎర్త్ తత్వం ఎక్కువైనప్పుడు లేదా తక్కువ అయినప్పుడు, సపోజ్ ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఈ బొటన వేలు ఈ మూలాన్ని దగ్గర పెట్టాలి, ఒత్తేసి పెట్టండి అంతే. సింపుల్గా ఉండండి, సేమ్ అదే ధ్యానంలో ఉండండి. ఆటోమేటిక్గా మీకు మీకు ఈ వాయువులలో ఏదైతే తక్కువ ఉంటుందో ఆటోమేటిక్గా పెరుగుతుంది. అది ఎనర్జీ అనేది సెల్ఫ్ ఇంటెలిజెంట్, మనం చెప్పనవసరం లేదు, అది అది ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తుంది. ఓకే, సో ఇది సపోజ్ జలం అంటే జలం తక్కువైతే పెంచుకోవడం, చి చిటికెన వేలు, ఎర్త్ భూమి, మిడిల్ ఫింగర్ ఆకాశం, చూపుడు వేలు వాయువు. సో ఇలా పెడితే ఏదైనా కానీ ఎక్కువ అవుతుంది, స్టిమ్యులేట్ అవుతుంది మనలో ఉన్న వాయువులు కానీ ఎనర్జీ ఏదైనా అనుకోవచ్చు. వైబ్రేషన్స్ పెరుగుతాయి అన్నమాట. తక్కువైనా మొత్తం సృష్టిలో మొత్తం అంతా వైబ్రేషన్స్ మీదనే ఉంటుంది. Living things or non living things, అవి మనం అడ్వాన్స్గా చెప్పుకుందాం. సో ఇప్పటికైతే ఎక్కువ కావడానికి ఈ మొదలు ఏదైనా ఒక ఫింగర్, సపోజ్ మనకు రెండో ఫింగర్ తక్కువ అయింది అనుకోండి, ఈ రెండో ఫింగర్ మొదల్లో పెట్టేసి దగ్గర పెట్టండి. సో ఫస్ట్ ఏమనుకున్నాం, తీసుకున్నాం, బ్యాలెన్స్గా పెట్టుకున్నాం, ఎక్కువ చేసుకున్నాం. కాకపోతే ఎక్కువైంది తక్కువ చేయాలనుకున్నప్పుడు ఏం చేయాలి? సో సింపుల్గా ఇదేంటంటే బ్యాక్ సైడ్ వత్తాలి. ఇప్పుడు ఉంటుంది కదా, ఇది ఇక్కడ వరకు పెట్టేసి బ్యాక్ సైడ్. రింగ్ ఫింగర్ ఎక్కువైనప్పుడు రింగ్ ఫింగర్ బెండ్ చేసి బొటన్ వేలుతో రింగ్ ఫింగర్ బ్యాక్ సైడ్ని ఒత్తుపెట్టి ఉండాలి. సో ఇది ఎక్కువైనది తగ్గిస్తుంది. అలాగనే మిడిల్ ఫింగర్ ఎక్కువైతే మిడిల్ ఫింగర్, మిడిల్ ఫింగర్ ఎక్కువైతే అంటే నేను చెప్పేది అంటే దీని యొక్క తత్వం. ఓకే, అది ఇప్పుడు కఫం ఉంది, కఫంలో అగ్ని జలం ఉంది కదా. జలం తక్కువ అవుతున్నప్పుడు ఎక్కువ చేసుకోవాలన్నప్పుడు ఏం చేయాలి? ఇలా పెట్టాలి. తక్కువ చేయాలనుకున్నప్పుడు ఇలా చేయాలి. తీసుకోవాలనుకున్నప్పుడు ఇలా చేయాలి. సింగిల్ ఫింగర్. బ్యాలెన్స్గా ఉండాలనుకున్నప్పుడు సేమ్ అదే భూమికి చూపెట్టాలి, డౌన్.
Okay, simple thing. So I repeat finally, ఇలా పెడితే అరచేయి పైకి పెడితే ఎనర్జీ మనం తీసుకుంటాం. సేమ్ ఇదే ముద్ర భూమికి వైపు వేళ్ళు డౌన్ చేసి పెడితే తీసుకున్న ఎనర్జీ బ్యాలెన్స్ అవుతుంది, బ్యాలెన్స్డ్గా ఉంటుంది. తర్వాత ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఈ మొదలలో ఏదైనా ఒక మొదలు ఫింగర్ను తక్కువైన మొదలు పెట్టేసి ఉండండి, పెరుగుతుంది. ఎక్కువైతే ఇదే ఫింగర్ను, ఇప్పుడు ఈ ఫింగర్ది ఎక్కువైంది అనుకోండి, మళ్ళీ చేయండి, బొటనవేలుతోటి బ్యాక్ సైడ్ ప్రెస్ చేయండి. సింపుల్. ఇవి చూడడానికి సింపుల్గా ఉంటాయి కానీ సాధన ఇంపార్టెంట్. రెగ్యులర్గా మీరు చేయండి. ఫోర్టీన్ డేస్లలో చేస్తే డెఫినెట్గా పద్నాలుగు రోజులలో మీకు ఆ రిజల్ట్ వస్తాయి. ఇది మూన్ ఫేస్ మీద ఆధారపడి ఉంటుంది ఏదైనా సరే. అసలు సీక్రెట్స్ అంతా, క్రియేషన్ అంతా మూన్ ఫేస్ మీద ఉంటుంది. పద్నాలుగు రోజులు మీరు కంటిన్యూగా కమిట్మెంట్ తోటి, శ్రద్ధ భక్తితోటి, అంటే నమ్మకంతో, if you do it you will get it. Simple. ఏదైనా చేస్తూనే వస్తుంది, చేసుకున్న వాళ్ళకు చేసుకున్నంత. ఓకే, ప్రస్తుతానికి ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for everything.